ఉసిరితో ఒరిగే ప్రయోజనాల గురించి మనకంతా తెలిసిందే. అయితే ఉసిరిని పరగడుపున తింటే వ్యాధి నిరోధక శక్తి పెరగడంతో పాటు పెద్ద పేగు ఆరోగ్యంగా ఉంటుందని ఆయుర్వేద నిపుణులు అంటూ ఉన్నారు. ఉసిరితో అందింతే కాకుండా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటంటే విటమిన్ సి సమృద్ధిగా దొరికే ఉసిరిని పరగడుపున తీసుకుంటే వ్యాధులతో పోరాడే వ్యాధి నిరోధక శక్తి పెరగడంతో పాటు సీజనల్ రుగ్మతలైన జలుబు, దగ్గులు కూడా దరిచేరకుండా ఉంటాయి. ఉసిరి జీర్ణరసాలను ప్రేరేపించి పేగుల ఆరోగ్యాన్ని పెంచుతుంది. దాంతో జీర్ణశక్తి పెరగడంతో పాటు పోషకాల శోషణ కూడా మెరుగవుతుంది. అలాగే ఉసిరిలోని యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ సిలు చర్మాన్ని బిగుతుగా ఉంచే కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచుతాయి. దాంతో చర్మం ముడతలు పడకుండా చర్మం మృదువుగా తయారవుతుంది. చెడు కొలెస్ట్రాల్ తగ్గి మంచి కొలెస్ట్రాల్ పెంచే శక్తి ఉసిరికి ఉంది. దాంతో గుండె జబ్బులు దరిచేరకుండా ఉంటాయి. ఉసిరితో అధిక రక్తపోటు అదుపులోకి వస్తుంది. అలాగే మెటబాలిజం పెరిగి శరీరంలో విషాలు బయటకు వెళ్ళి శరీర బరువు కూడా అదుపులోకి వస్తుంది. ఉసిరిలోని పీచు ఆకలిని అదుపులో ఉంచి అదనపు క్యాలరీలు శరీరంలోకి చేరకుండా నియంత్రిస్తుంది. రక్తంలోని చక్కెర మోతాదులు క్రమబద్ధమై మధుమేహులకు ప్రయోజనాన్ని అందిస్తుంది. అలాగే మధుమేహ సంబంధిత ఆరోగ్య సమస్యల నుంచి రక్షణ పొందాలన్నా పరగడుపున ఉసిరి తీసుకోవాలి అంటున్నారు ఆయుర్వేద నిపుణులు. ఇంకా యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కలిగిన ఉసిరి తింటే కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. ఉసిరి శరీరంలోని విషాలను హరిస్తుంది కాబట్టి కాలేయం ఆరోగ్యంగా ఉండాలి అంటే ఉదయాన్నే ఉసిరి తీసుకోవాలి.